అయితే ఇక మన భైంసా పక్కకే సిరాలం అని ఉన్నది కదా, ఇవాళ శివాలయం మస్తు ఫేమస్ అన్నమాట. మన భైంసా చుట్టుపక్కల మండలం నుంచి అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అక్కడ భక్తులు వెళ్ళి పూజిస్తూనే ఉంటారు. ఇక ఆడ వెళ్ళే మార్గంలోనే పెద్దగా ఒక చెరువు ఉంటుంది. ఇక చెరువు మొన్న పడ్డ వర్షాలకు అక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటల కాడ తెగిపోయి ఆ వాటర్ ఒకటేసారి మొత్తం ఊళ్ళో చొచ్చుకొచ్చి ఆడ చేనుల ఆ వాటర్ తోటి పంటలన్నీ దెబ్బతిన్నాయట. ఆ పంటలను దెబ్బతినతోటి మస్తు నష్టమైంది. ఇక ఆడ చెరువు కూడా లేకపాయే, ఆ గుడికి పోవడానికి దారి లేదు. కాబట్టి ఇక గ్రామస్తులు అందరూ మన నారాయణరావు పటేల్ గారు దగ్గర వచ్చి కోరగా, ఇక నారాయణరావు పటేల్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర వెళ్ళి, అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర వెళ్ళి సిరాలం చెరువును వెంబడి పునరుద్ధరణ చేయాలని అక్కడ కోరగా, ఇక అక్కడ స్పందించి పన్నెండు కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసిందన్నమాట. ఇక దానికోసం పన్నెండు కోట్లతోటి ఇక ఈడ మన శిలారము ప్రాజెక్టును పురాణ పునర్ ప్రారంభిస్తున్నారన్నమాట. ఇక దానికోసం గ్రామస్తులు అందరూ వచ్చి నారాయణరావు పటేల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపి ఈ విధంగా శాలువతో సన్మానించిండ్రు. అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసిండ్రన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా మాధవ్ గారు, గ్రామస్తులు, అదేవిధంగా ఓం ప్రకాష్ లడ్డా గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జూలై ఇరవై ఏడు నాడు మధ్యాహ్నం రెండున్నరకు శిలారం చెరువు తెగిపోవట్ల సిరాల, ఇలగాం, దేగాం, వాలేగాం ఈ ఊర్లు కొట్టుకపోయినాయి సార్ చాలా మట్టుకు. మరి భూములు కూడా కనీసం ఒక దో హజార్ తీన్ హజార్ భూములలో మట్టి కొట్టుకపోయింది, మట్టి పెళ్ళిళ్ళు వచ్చి కూర్చున్నాయి, చాలా ప్రాబ్లం అయింది. అయితే అప్పుడు ఎవరేం యాక్షన్ తీసుకోలేదు. మేము మధ్యలో గౌరవనీయ రామరావు మన నారాయణ పటేల్ గారి దగ్గర వచ్చి రిక్వెస్ట్ చేస్తే సారు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర పోయి అన్ని విధంగా రిపోర్ట్ ఇచ్చి మరి మాకు పదిహేను కోట్ల ముప్పై ఏడు లక్షలు శాంక్షన్ చేయించిండ్రు. మరి సార్ మా ఊళ్ళో కొన్ని ఇల్లు కొట్టుకపోయినాయి సార్, మాకు ఉండటానికి ఇప్పుడు స్థలం లేదు. అయితే మా ఊళ్ళో ముప్పై ఆరు ప్లాట్లు చేసి కొందరు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. మీకు రిక్వెస్ట్ ఏమంటే దయచేసి మీరు మాకు కొన్ని ప్లాట్లు ఇప్పించాలని, గవర్నమెంట్ ఇల్లు ఇప్పించాలని మేము కొద్దిగా కోరుతున్నాం సార్. అది మా ఊరు తరఫున అందరి తరఫున you are very thankful to Shri గౌరవనీయ నారాయణరావు పటేల్ who sanction the project.
Tender కూడా అయింది.
Tender అయిపోయింది సార్. మొన్న అది కాంట్రాక్టర్ కానీ మన ఆఫీషియల్స్ వచ్చి చూసి చూసిపోయింది సార్.
దాంట్లో ఫిక్స్ కాలేదు, ఏం ఫిక్స్ కాలేదు.
నిన్నను మొన్నను నిన్న నిన్న వచ్చిపోయిండు. మా సందీప్ పటేల్, మోహన్ పటేల్ సర్పంచ్ గారు ఉన్నారు అక్కడ, వాళ్ళు అందరు చూపేశారు. మేము పటేల్కి చాలా రుణపడి ఉన్నాం మేము సార్. దీని తర్వాత మాకు ఏమైనా అవసరం ఉంటే మీరు దయచేసి ప్రయారిటీ ఇచ్చి, మా ఊరు చాలా బ్యాక్వర్డ్ సార్, సిరాల కానీ బడగాం కానీ అలా కొద్దిగా మనస్ఫూర్తిగా మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుతున్నాం sir. Thank you sir.